స్టార్ట్.
చెప్పు.
నా పేరు నాగరాజు, మిడతపల్లి గ్రామం, తిరునాపల్లి మండలం, ఖమ్మం జిల్లా. ఇది మా మామయ్య తోట. క్రాప్వెల్ వారి వజ్రా కంపెనీ సీడ్, వజ్రా సీడ్స్. ఈ ఇది ఎకరానికి పదిహేను క్వింటాలు ఒకసారి ఏరినాం.
ఒకటో కోత.
మళ్ళీ ఇంకో పదిహేను క్వింటాలు వెళ్తాయి.
ఇక ఏడో.
వాళ్ళు వచ్చేసి.
చాలు చాలు కదా.
నువ్వు చెప్ప, అన్ని ఒకరితో చెప్పకూడదుగా, ఇద్దరు ముగ్గురు చెప్పాలి.
కత్త కత్త లాభరా అత్త గోదాం కొత్త ఉండాలి కదా మరి.
एकरा हस्ती. కాచ చక్కెర.
ఇట్లా పైకి పైకి.
పైసా.
ఓకే. ఇది కూడా.
చెప్పడానికి తీయడానికి అంత అనువుగా లేదుగా.
తీసుకో.
మాది ఖమ్మం సాయిలక్ష్మి ఎంటర్ప్రైజ్ అండి. నన్ను పంతులు గారు అంటారు. మా షాపు రెండు వేల ఐదులో స్టార్ట్ చేసామండి. ఇది క్రాప్ వెల్ సీడ్స్ వారి వజ్ర మిరప విత్తనాలండి. ఇది దీంట్లో కొమ్మకులుడు అనేది బాగా తక్కువ అండి. కనీసం ఒక టెన్ పర్సెంట్ కూడా మేము అమ్మిన వాటికి చూసాము, కనీసం ఒక టెన్ పర్సెంట్ కూడా లేదు. ప్లస్ దిగుబడి ఎక్కువ, కాయ బరువు కూడా తూకానికి కూడా వస్తుందండి. మేము చూసిన దాంట్లో ఇవాళ వరకు నల్లి కూడా తక్కువ, కొమ్మకులుడు కూడా తక్కువ చూసిన వెరైటీల్లో ఇది ఒకటండి. రైతులందరూ కూడా ఈ వజ్ర అనే మిరప విత్తనాలను వేసుకొని అధిక తక్కువ పెట్టుబడితో అత్యధిక దిగుబడులు సాధించాలంటే వజ్ర మిరప విత్తనాలు వేసుకోవాలండి.